రాజేశ్వరి గారు పదహైదు వేలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని మునగాల లక్ష్మీరెడ్డి గారు, ధర్మపత్ని సుబ్బమ్మ గారు పదివేలు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పొంకల మహేశ్వరరెడ్డి గారు ఎనిమిది వేలు. ఏడో బహుమతిగా నేలటూరి జయరామరెడ్డి గారి కుమారుడు నేలటూరు రామకృష్ణారెడ్డి గారు ఐదు వేలు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిగా మూడు వేల రూపాయల మొత్తాన్ని మార్తల రామకృష్ణ గారు, ధర్మపత్ని నారాయణమ్మ గారు. ఏ మరి వీళ్ళ ఎద్దులేనా కాదా మరి? ఏ కుర్రారెడ్డి సారు, ఏ రాగిరెడ్డి ఏమంటారు? కాదు, నువ్వు నువ్వేనా డైరెక్షన్, నీ ఎద్దులు అనుకుని వదలను లేని చేతలు చేస్తావా? ఏందబ్బా ఇంత ముందు కట్టిన వాళ్ళు ఏమైనా తిక్కోళ్ళా, లేకుంటే వీళ్ళు వీళ్ళే వీళ్ళు ఏమైనా మంచోళ్ళ? వర్ష సూచన చూసుకొని కట్టండి నా రాండి, మీరు ఏమైనా కొత్తగా ఏంది ఇది?
వాళ్ళ కానీ ఎవరు వీళ్ళు?
ఏమైంది?
ఏమో ఏమన్నా అదే నాలుగు ఇచ్చిన బొమ్మ అంటే మంచిగా ఇచ్చిన.
మూడే ఒకటే.
హలో, ఎనిమిదవ బహుమతిగా అలాగే రాజ్యదూలం దాత పాలగుల్ల సీతారెడ్డి, ధర్మపత్ని రామసుబ్బమ్మ గారు రాజ్యదూలాన్ని ఏర్పాటు చేశారు. కన్సలేషన్ బహుమతిగా ఎక్స్ఆర్మీ అయినటువంటి ముత్యాల శ్రీనివాసరెడ్డి గారు ఆరు జతలు కూడా జతకు రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతిని ఏర్పాటు చేశారు. అంతేకాదు వచ్చే సంవత్సరం వినాయక చవితికి న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తాం. పోటీలకు మొదటి బహుమతిగా ఎంత పెట్టావో ఫస్ట్ ప్రైజ్ నాదే అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది ముత్యాల శ్రీనివాసరెడ్డి గారు. నాలుగో జతలో పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. నాలుగో స్థానంలో ఐదో జత వారు డిహెచ్ బుల్స్ దూదేకుల హరీష్ గారు, సాంబవరం వారు రెడీగా ఉండాలా?
అలాగే ఈ రోజు కలసపాడు గ్రామానికి విచ్చేసినటువంటి యాభై మంది రైతు సోదరులందరికీ కూడా వినాయకుడు వినాయక దేవస్థానం దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ వరక విఘ్నేశ్వరుని మహాప్రసాదంగా భావించి అందరూ అక్కడికి వెళ్ళి పూజ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Hello hello.
Chandrasekhar అన్న హాయ్ అన్న. రే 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 నడు. సాటర్డే. పవన్ ఒంగోలు బుల్స్ అన్న హాయ్ అన్న. వెంకటేశ్వర అన్న హాయ్ అన్న.
షేక్ ఇబ్రహీం అన్న హాయ్ అన్న. క్రాంతి అన్న హాయ్ అన్న. అన్న జేవియర్ బుల్స్ రాలేదన్న.
శ్రీ పులకల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో M C R bulls, M C S R bulls Sri Kavya Sri Chaitra గారు, శ్రీ పైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. బాబు మైకుల్లో ఏమి లేదు, పస్తా కట్టినా ఊరికి వేస్ట్ దండగా.
అన్న తిన్నా అన్న, మీరు తిన్నారా అన్న? నా రాయి వెయిట్ వచ్చేసి పద్నాలుగు గంటలు అంటాను
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి శ్రీ కావ్య శ్రీ చైత్ర గారు. శ్రీ పైనపల్లి వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్ లో. శ్రీ కావ్య శ్రీ చైత్ర గారు శ్రీ పైనపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు టిహెచ్ బుల్స్ దూదేకుల హరీష్ గారు సాంబవరం వారు బయలుదేరి రావాలా?
అన్న. అన్ని కాంపిటీషన్ అన్న, జత జతకు అన్ని కాంపిటీషన్ ఉంటాయన్న. ఒకరి కాంపిటీషన్ ఒకరు తక్కువ ఏం కాదన్న, అన్ని కాంపిటీషన్ ఉంటాయన్న.
ఆహా సీమా ఐల్ల పైల.
రెండో రౌండ్ హలో ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ బాబు మైకులు కాడ తొందర రిపేర్ పొద్దుటి నుంచి రిపేర్ రిపేర్ చేస్తానే ఉండవు, ఏంది కలేడా
అన్న కొద్దిగా లోడే వస్తుంది అన్న కోర్టు.
సౌండ్ పెంచు. ఏంది ఆ పిల్లడు పొద్దుటి నుంచి కదిలి గెలుపుతానే ఉన్నాడు. కొనా ఈ అమ్మాయి ఏ మైకులు మాట్లాడిందేమో నువ్వు? ఊరికనే ఇంత ఊరికనే కడతామని చెప్పింది ఎవరు? నీకేమైనా లేక వాళ్ళకు నీకేమైనా సబ్సిడీ ఉందా?
ఉదయాన్నే
సేకరణ సేకరణ సేకరణ.
ఏంటంటే అర్థమైంది చెప్పింది, అర్థమైంది చెప్పింది. సైడ్కి వచ్చి తీయనప్పుడు
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. అంజీ, ఓ అంజీ, ఎద్దులు బయట నుంచి ఫోన్లు చేస్తారు. ఈ జనరేటర్ శబ్దం ఏంది లోడ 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 పొద్దున్న నుంచి లైవ్ లో చూసే వాళ్ళంతా. నా సెల్లు పక్కకు పంపించిన. ఆ కరెంట్ కనెక్షన్ ఇచ్చుకోమంటుందా? లేదంటే కొంత దూరంగా పెట్టుకుని ఆ లాస్ట్ పెట్టుకుని చేసుకోవాలా?
అది ఈడ పెట్టినాడు, ఈడ లైవ్లు ఈడే ఉన్నాయి.
నాది నేను వెనక్కి వచ్చా గమ్మున. స్లో మోషన్ పడతలే, స్లో మోషన్ పడతలే.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏయ్ అచ్చే రే రే నాకు కొంచెం వెదర్ చల్లగా ఉంది కూడా, అటు అటు ఉంటుంది అన్న కొద్దిగా. నాగబాబు అన్న వెదర్ చల్లగా ఉందన్న, మొత్తం మోడంలాగా ఉందన్న.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సురేష్ అన్న మొత్తం పదహారు జతలు అన్న.
ఆహా,
ఏందిరా
కరీముల్లా వాళ్ళు ఏందో చెప్తారు.
వర్షం పడుతున్నట్టు లేదన్న, రాలేదన్న.
కరీముల్లా వంట కింద ఏందో మంటంట, నువ్వు మంట ఎక్కువ పెట్టించావు. కరీముల్లా చేస్తే వంట కింద మంటంట. పురుకు పురుగు సినుకు. డిహెచ్ బుల్స్ దూదేకుల హరీష్ గారు సమాధానం.
రేకులు.
కేక హా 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 హా.
అబ్బా సీమా
సురేష్ అన్న thank you అన్న.
బార్డర్ లైన్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టే.
ఓకే.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సురేష్ ఒంగోలు బుల్స్ అన్న thank you అన్న.
ఎంసీఎస్ఆర్ బుల్ శ్రీకావ్య శ్రీ చైత్ర గారు సి బైరపల్లి వారి జత పోటీలో ఉన్నాయా? బిహెచ్ బుల్స్ దోతేకుల హారీస్ గారు సంభవరం గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి.
ప్రవీణ్ లేదు రాలేదన్న, ఆర్కే బుల్స్ రాలేదన్న.
ఆరో జత వారు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి టౌన్ ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి.
అన్న ఈశ్వరుడు అన్న డ్రాలిస్ట్ లైవ్ పెట్టాను అన్న, చూడండి అన్న ఒకసారి. సాయి చరణ్ అన్న హాయ్ అన్న. గురువారెడ్డి అన్న హాయ్ అన్న.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు శివుడా. ఈ పక్క మూత తీసి రెడీగా పెట్టినారు, నీకు వాసన చూపించుకుంటా.
అన్నా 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 కొండారెడ్డి అన్న, అన్నా కొండారెడ్డి అన్న. సార్
సమయం ఐదు నిమిషాలు.
నా నా పేర్లు అంత ఐడియా లేవన్నా. చూ డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను చూడండి అన్న నెక్స్ట్ కాడికి.
శ్రీమోనికి దగ రాకుండా తోలుతున్నాడు పో. సమయం నాలుగు నిమిషాలు శివ. అబ్బా ఏడుతున్నారు రెండేటు. సావండి అవతల మీరేది. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి క్షణంగా దూరంగా పోయినాయి. ఐదో జత వారు డిహెచ్ బుల్స్ దూదేకుల హరీష్ గారు సంభవరం వారు బయలుదేరావాలా? సమయం మూడు నిమిషాలు. కడుతున్నారులేనా? కడుతున్నారు కానీ అది చూడండి ఎదురుగా. వినాయక్ నగర్ లో విఘ్నేశ్వరుని దేవస్థానం దగ్గర భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందరూ అక్కడికి వెళ్లి మహాప్రసాదంగా భావించి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు నిమిషాలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
టూ ఫోన్
రెండో స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళి మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి తొంభై రెండు అడుగులు లాగల.
क्या करूँ भाई, फोन कस्टमर लाइव में फोन मेरा भाई।
సమయం ఒక్క నిమిషం.
हाँ ए
పడయా
యాడ కూడా
क्या एथलेट आया तू? क्या एथलेट है?
సరే ఎకరం
हाँ
ముప్పై సెకండ్లు. కొండ టోపీ ఎవరికి ఇచ్చావు?
ఏనా బాగున్నావా?
పనులు ఏమిట్టుకున్నాడేమో. ఇరవై
ఆయన కొండ ఎక్కించుకోవాడు.
సురేష్ గోల్డెన్ ఒంగోలు బుల్స్ అన్న హాయ్ అన్న.
పది సమయం పూర్తయినది.
సమయం పూర్తయినదన్న.
చంద్రన్న
దో తిను తిను.
ఆడున్నట్టు పళ్ళు ఉన్నట్టు
శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో mcsr bulls శ్రీ కావ్య శ్రీ చైత్ర గారు, శ్రీ పైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగి మూడో స్థానంలో కొనసాగుతున్నారు. ఎనిమిది రౌండ్లు తిరిగి తొమ్మిదో రౌండ్లో ఇరవై నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. మూడో జత నాలుగు పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. ఐదో జత వారు టిహెచ్ బుల్స్ దూదేకుల హారీస్ గారు, సాంబవరం గ్రామం, గోస్పాడు మండలం.